ఇప్పుడు ట్వంటీ థౌసండ్ కొట్టలేదని అంత రచ్చ, ట్వంటీ థౌసండ్ అడిగింది కొట్టలేడు, అంత రచ్చ స్టార్ట్ చేసింది అంతే.
ఇప్పుడు మస్తాన్ సాయి వచ్చేవాడా ఇంటికి?
వచ్చేవాడు
ఎన్ని రోజులు ఉండేవాడు వచ్చి?
వచ్చి ఫోర్ డేస్ త్రీ డేస్ అన్ని ఇష్టం అంతలో ఉండి అని కంఫర్టెన్స్ అంతా వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు వస్తాడు, నైట్లో వస్తాడు, డేలో వస్తాడు, అది ఇష్టమే కాదు. వచ్చి ఎంతసేపు అంటే అంతసేపు ఉండి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు. ఇదంతా రాస్తారని తెలుసు కదా.
మీకు తెలుసు, అంత తెలుసు. అసలు విడిపోయారు కదా, వీళ్ళ స్టోరీ ఈయనకు తెలుసు, ఆయన స్టోరీ ఇక మనకు తెలియదు.
అవును.
కానీ ఇక అక్కడ ఇక్కడ వర్క్ చేసిన కాబట్టి ఇలా బిహేవియర్ నాకు తెలుసు.
ఓకే. ఇప్పుడు ఇదంతా జరుగుతూ నువ్వు కళ్ళతో నువ్వు చూసావు. మళ్ళీ రాజ్ తరుణ్ నాకు కావాలి, రాజ్ తరుణ్ ఎలాగైనా నా సొంతం కావాలని చెప్పి ఆమె పోరాటం చేసింది కదా లావణ్య, అప్పుడు ఏమనిపించింది?
జోక్ అనిపించింది. జోక్ ఏంది, ఆడుకుంటున్నది లైఫ్తోని, రాష్ట్రంతో ఆడుకుంటున్నది, ఒక ఆట ఆడేస్తున్నది అనిపించింది.
అంటే ఆయనేమి ధైర్యంగా మాట్లాడలేడులే, మీడియా ముందుకు రాలేడులే అని చెప్పి, అంతేనా?
లేడు ఎగ్జాక్ట్లీ.
ఓకే. ఇంకెవరు వచ్చేవాళ్ళు?
అతను
ఇంకెవరు వచ్చేవాళ్ళు ఇంటికి?
చింటూ చింటూ
చింటూ. అదే డ్రగ్స్ కేసులో ఉన్నతనే కదా చింటూ అంటే.
చింటూ పొట్టిగా ఉంటాడు, బొర్ర ఉంటుంది కొంచెం అతను. తర్వాత ఒక అమ్మాయి వచ్చింది, ముస్లిమ్స్ అమ్మాయి. ఒక వన్ డే ఉండే, మందు తీసుకొచ్చిన, యాక్సిడెంట్ కొట్టుక తీసుకొచ్చిన, ఇచ్చేసిన, స్మోక్ ప్యాకెట్లు ఇచ్చేసిన. నేను వెళ్ళి కిందికి వెళ్ళి నా పని నేను చేసుకున్నా. వాళ్ళు ఒక two one day one and half ఉండే మార్నింగ్ వెళ్ళిపోయారు. టూ డేస్ ఉండే అమ్మాయి. బ్రదర్ బ్రదర్స్ ఎవరు సంథింగ్ ఎవరు వచ్చారు, తీసుకుని వెళ్ళిపోయారు అంతే.
అంటే రెగ్యులర్గా అదే పనా, తాగుతూ ఉంటారా ఏంది?
అవే పని, ఏం పని, జాబ్ లేదా మీకు? అన్ని మెయింటెనెన్స్కి బిజినెస్కి అన్ని అన్ననే ఇస్తాడు, రాష్ట్రంలోనే ఇస్తాడు.
ఓకే. విల్లా విల్లాలోనే ఉంటుంది, రోజు తాగడమే పని.
ఎటు జెడ్ ఆమె చెప్పులు కూడా చెప్పులు కూడా కొనుక్కో, ఆమె చెప్పులు వాడికి అన్ననే ఇస్తాడు డబ్బులు విడిపోయినా కానీ. అది కూడా ఎందుకు ఇస్తాడంటే, ఒకప్పుడు అన్నం చూసుకున్నాను అన్నమాట మూవీస్లో రాకన ముందు, అప్పుడు ఫ్రెండ్షిప్లో ఉండేప్పుడు చూసుకున్నది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంత టార్చర్ చేసినా అని భరించిండు.
ఓకే. ఇప్పుడు వీళ్ళందరూ ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు కదా, వీళ్ళు వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు, వీళ్ళల్లో ఉండేవాళ్ళు.
ఇలా వీళ్ళే ఇక ఫ్రెండ్స్.
మస్తాన్ సాయి కావచ్చు, చింటూ కావచ్చు, తర్వాత నువ్వు చెప్పిన అమ్మాయి.
ఒక అమ్మాయి
సో వీళ్ళందరూ ఎక్కడ ఏ ఫ్లోర్లో ఉండేవాళ్ళు? విల్లా కదా, సెకండ్ ఫ్లోర్లో.
సెకండ్ ఫ్లోర్లో ఫ్లోర్ యాక్చువల్లీ అది అన్న రూము, రాసనంది రూమ్ అట. తర్వాత ఈమె తీసుకున్నది, పైన ఉండే అమ్మాయిది రూము, తర్వాత ఈమె తీసుకేసుకున్నది అంతే.
ఓకే. ఇంకొకటి, నిన్నేమన్నా ఇబ్బంది పెట్టారా వాళ్ళు ఈ నెల రోజులు ఉన్నప్పుడు?
టార్చర్
టార్చరా అంటే ఏంటి, ఎట్లా?
ఎట్లా అంటే అది మెంటల్గా టార్చర్ పెట్టేస్తారు. అది చేయి ఇది చేయి, ఫ్రీగా ఉండద్దు, మనిషి ఉండే ఫ్రీగా ఉండద్దు, అటు వెళ్ళిపో ఇటు వెళ్ళిపో, అది చేయిపో ఇది చేయిపో. యాక్చువల్లీ నా పని ఒకటైతే ఇంకో పని చేపిస్తాడు.
అంటే నువ్వు కుక్కలను చూసుకోవటానికే కదా.
నా ఓన్లీ కుక్కల్ని చూసుకోవడానికి, డాగ్స్ని చూసుకోవడానికి. అది చేయి అంటాడు, ఇది చేయి అంటాడు, అది చేయి అంటాడు, ఇది చేయి అంటాడు.
ఎవరు?
వాళ్ళ బ్రదరు చెయ్యేసిన ఎగ్జాక్ట్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ తమ్ముడు కింద ఉంటాడు.
వాళ్ళ బ్రదర్ కూడా లావణ్యతోనే ఉండేవాడా? ఓకే.
అది మొత్తం టార్చర్ పెట్టేసిండు ఆయన అయితే. దాని గురించి నేను అక్కడికి నైట్లో నైట్ వెళ్ళిపోయి వచ్చేసిన టూ ఓ క్లాక్.
ఓకే, ఇప్పుడు ఆ ఇంట్లో ఇంత జరుగుతుంది కదా, ఇవన్నీ చెప్పలేదా నువ్వు బయట ఎవరికి?
ఎవరికి చెప్తాం, మన పని ఏంది, పని చేసుకోవడానికి వెళ్ళాము, పని చేసుకుని బయటకు వచ్చినాం అంతే. ఎందుకు చెప్తాం మనం అసలుకి? నువ్వు అన్ననే ఏం చెప్పలేడు, నేనేంది బుడంగా బుడంకాన్ని నేను ఎంత ఎంతసేపు దొక్కుడికి చెప్పు.
బయట నుంచి ఏం తెప్పించుకునేవాళ్ళు నీతో?
సిరింజెస్, సిరింజీలు, ఇంజెక్షన్స్, ఒక వాటర్ ఉంటుంది, వాటర్, ఒక చిన్న వాటర్ ఉంటుందా మెడికల్ దొరుకుతుంది వాటర్ సంథింగ్ ఏదో ఉంటుంది.
సిరింజులు, ఇంజెక్షన్స్, వాటరా? ఓకే, ఓకే,
అవి అవి two two times three times ఏమో తెచ్చిన నేను. బయటికి వెళ్ళి చేస్తారు యాక్చువల్లీ మ్యాక్సిమం సాయి తీసుకొస్తాం మనము మనం దొరికినప్పుడు తీసుకొచ్చినాం.
ఓకే.
నైట్ వన్ ఓ క్లాక్ ఒకసారి పంపించింది నైట్లో.
ఇంజెక్షన్స్ ఎందుకని అవి?
అది దేనికి వాడతారు ఎందుకు వాడతారు మనకు ఐడియా లేదు. ఒక టైం అయితే టీవీ టీవీ కాడ కొంచెం పొట్లం చూసినాం. ఒక పొట్లం నేను సాల్ట్ అనుకున్నా.
అడిగావా ఏంటిదని?
నేను ఎందుకు అడుగుతాం సాల్ట్ అనుకున్నా, రూమ్ క్లీన్ చేద్దామని నిన్న ఆ క్లీనింగ్ మళ్ళీ నాతో మళ్ళీ చేపిస్తాను పర్సనల్గా. ఒక పనామే ఉంటుంది, ఆమె అంతా చేసినాక నాతో చేపిస్తాను మళ్ళీ.
ఓకే.
ఆ పనాకి ఏమైనా ఏమన్నా ఎట్లా అంటే టార్చర్ ఎట్లా అంటే ఆ పనామెకి నువ్వు చూసుకోవాలా, మొత్తం చేపియాలి నువ్వు అని నాకు చెప్తున్నది. అది. అది వేరే టాపిక్తో ఏదో వేరే టార్చర్, అది మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి ఫీవర్ కూడా వచ్చేసింది నాకు. నేను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా, ఏమన్నా వేసుకుని వెళ్ళిపోతా.
ఓకే,
వాట్సాప్ ఇట్లా పెట్టేసిన దాన్ని అబ్బా కానీ నేను వెళ్ళిపోతా బాయ్, ఇక్కడికి వెళ్ళిపోతా, ఆగురా బాబు అంటుంది, మెసేజ్ పెడుతుంది చూపిస్తా.
ఓకే.
ఆ కామెంట్స్ కూడా ఎవరో పెట్టిన దానికి టార్చర్, దానికి టార్చర్ పెడుతుంది. డిలీట్ చేపి డిలీట్ చేపి అంటుంది ఫోన్ చేసుకుంటా. మ్యాక్సిమం తెలిసిన మటుకు ఫోర్ థౌసండ్ తీసుకున్నా అక్క ఫస్ట్ అన్న. అక్క నాకు టైం అవుతుంది అక్క, నేను సరే అక్క వెళ్ళిపోతా నేను. అది ఎందుకు నాకు కొంచెం అది పేమెంట్ చేసేసి వెళ్ళిపోతాను నేను, సరేనక్క.
అంటే దానికి రిప్లై ఏంటి? నువ్వు వెళ్ళిపోతాను.
అరే ఆగురా బాబు, అక్కని దండం పెడతా రమ్మన్నది రూమ్కి పోయినా. ఏంది రాని నేను పెట్టినా ఉంటుంది దండలు, అంత టార్చర్ పెట్టినది కాబట్టి ఇన్ని పెట్టేసిన నేను. నాతో కాదు అక్క వెళ్ళిపోతానని వెళ్ళిపోతా. అది వాళ్ళ కార్తీక్తో గొడవ కొంచెం.
వాళ్ళ బ్రదర్ దేనికి గొడవ?
అదే ఒక అది చెప్పింది కదా, ఒక పని చేస్తాడు ఒక పని చేయడంటాడు, చెప్పాడు చేయడు, అట్లా ఏకరా అంటాడు. ఏగో మనకు మనకు తెలియదు వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందో. శ్యామ అక్కడ పడేది అంటే పడేయ, మనకేం తెలుసు, అక్కడ పడేస్తే మనకేం తెలుసు. వాళ్ళు ఏం చెప్పారు. ఫుడ్ కూడా నాకు ఆకలి అవుతుంది నేనే చెప్పాలా పోయి. మరి ఉన్నాడు ఒక మనిషి, అరేంజ్ చేద్దాం ఫుడ్, మూడు పూటలు ఉంటాడు. Night four o'clock evening నాలుగు కూడా తిన్నాడు, పొద్దున్న నుంచి ఒకటే పూట తిన్నాడు అయిపోయింది నాకు. అక్కడ పోయినా కూడా బయటికి వెళ్ళి తిన్నాడు, బయట ఫుడ్.
ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ టైము
అది మార్నింగ్ టిఫిన్ తీసుకొస్తుండే, ఇలా కోసం టిఫిన్ తీసుకొచ్చినప్పుడు నేను తినేస్తుండే. తర్వాత లంచ్ నేను వాళ్ళకి గుర్తుకుంటాడు, మనమే అడగాలి ఇక.
ఉండదా అసలు? వాళ్ళకి గుర్తుండదా?
మనకి అడగాలని ఇక నా మోషి అడగాలంటే ఫుడ్ గురించి అడగాల, మనమే అడగాలి ఇక.
ఉమ్. మరి పనిలోకి పెట్టుకున్నప్పుడు కదా.
వాళ్ళే కొంచెం అరేంజ్ చేసి ఉంచాలా
ఉమ్.
అది కూడా చేయరు.
ఓకే.
ఏమైనా ఒక ఫుడ్ ఆకలి అవుతుంటే ఇప్పుడు వెళ్ళి ఏమైనా స్కానర్ పంపు, డబ్బులు కొట్టేస్తా ఉంటుంది.